మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కాంగ్రెస్ నాయకుల ముఖాల్లో సాధించామన్న ఆనందం. కంటోన్మెంట్లో అనుచరులతో కలిసి పదుల సంఖ్యలో ఎమ్మెల్యే కాన్వాయ్ సందడి. అలకలో ఉన్న నాయకులు సైతం శ్రీ గణేష్ కు జై కొట్టారు. కంటోన్మెంట్లో ఇందిరమ్మ రాజ్యం వచ్చేసిందంటూ సంబరాలు. సంవత్సరాలుగా పరిష్కారానికి నోచుకుని మంచినీటి సమస్యకు పరిష్కారం లభించడంతో పాటు 303 కోట్ల రూపాయలు కంటోన్మెంట్ అభివృద్ధికి కేటాయింపుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృతజ్ఞతలు. ఆశావాహ నేతలు పోటీ పడుతూ మరీ శ్రీ గణేష్ వెంట కార్యక్రమాలకు హాజరయ్యారు. పేరు పేరున పలకరిస్తూ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని శ్రీ గణేష్ నింపారు.
గౌరవనీయులు దేవుడు అన్న గారికి, మధుకర్ అన్న గారికి, శ్యామ్ రెడ్డి అన్న గారికి, సరితమ్మ గారికి, వైష్ణవి గారికి, గౌరీ శంకర్ అన్న గారికి, వెంకటేష్ అన్న గారికి, రవి అన్నకి,
ఎమ్మెల్యే శ్రీ గణేష్ లో సరికొత్త జోష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో సందడి వాతావరణం కనిపించింది. ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనలతో కంటోన్మెంట్కు చెందిన వార్డుల వారీగా నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. మొన్నటి వరకు దూరంగా దూరంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు సైతం శ్రీ గణేష్ కు జైకొడుతూ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరికొంతమంది నాయకుల ముఖాల్లో నాటి కళ కనిపించకపోయినా వచ్చామా వెళ్ళామా అన్నట్టుగా శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. జేబీఎస్ బస్టాండ్, రెండో వార్డు ఇందిరమానగర్, మోండా డివిజన్లోని మార్కెట్ వద్ద ఇందిరాగాంధీ విగ్రహాల వద్ద జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అతిథిగా పాల్గొన్న శ్రీ గణేష్ ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలతో ఘన నివాళులర్పించి ఇందిరాగాంధీ సేవలను గుర్తు చేసుకున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖంలో సాధించమన్న సంతోషం కొట్టొచ్చినట్లుగా కనిపించింది. పార్టీ శ్రేణులు సైతం పెద్ద సంఖ్యలో తరలి రావడంతో వారితో సంతోషాలను పంచుకుంటూ కంటోన్మెంట్లో జరిగిన కార్యక్రమంలో అతిథిగా పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో మంచినీటి సమస్య పరిష్కరించడంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిన ప్రయత్నం ఫలించింది. ఎన్నో సంవత్సరాలుగా కంటోన్మెంట్ బోర్డుకు 5.9 MGD మంచినీటి సరఫరా అవుతుండగా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిన విజ్ఞప్తితో కంటోన్మెంట్ బోర్డుకు 6.9 MGD నీటిని విడుదల చేస్తుండడం పట్ల శ్రీ గణేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేగా తాను 1 MGD నీటిని పెంచడం కోసం చేసిన కృషి ఫలించిందని, ఇక కంటోన్మెంట్ ప్రజలకు నీటి కష్టాలు తప్పుతాయని సంతోషాన్ని వ్యక్తం చేశారు శ్రీ గణేష్.
కాన్స్టిట్యున్సీకి ఒక ఎంజీడీ వాటర్ ఇచ్చినందుకు ఎన్నో సంవత్సరాల నుంచి మన జిహెచ్ఎంసీలో నీళ్లున్న వచ్చిన ఆల్టర్నేట్ డేస్ మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి మాత్రం 5-6 రోజులకు ఒక్కసారి వచ్చేది నీళ్లు. ఇప్పుడు దేవుని దయ వల్ల మన రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో మనకు ఒక ఎంజీడీ పెంచిందంటే 5.9 ఎంజీడీ ముందు వచ్చేది, ఇప్పుడు 1 ఎంజీడీ అంటే సుమారు 18% నీళ్లు పెంచి ప్రతి ఒక్కరికి నీళ్ళు అందే విధంగా తీసుకొచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ,
1 MGD మంచినీటి విజయం ఒక్కటైతే కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం 303 కోట్ల రూపాయల కేటాయింపు మరింత సంతోషాన్నిచ్చిందని శ్రీగణేష్ అన్నారు. కంటోన్మెంట్ బోర్డుకు పెద్ద ఎత్తున నిధులు వస్తుండటంతో బోర్డు మరింత అభివృద్ధి చెందుతుందని శ్రీగణేష్ తెలిపారు. 303 కోట్ల రూపాయలతో కంటోన్మెంట్ రూపురేఖలు మారతాయని తాను ఎమ్మెల్యేగా ఎంతో సంతోషపడుతున్నట్లు శ్రీగణేష్ పార్టీ శ్రేణులతో తన సంతోషాన్ని పంచుకున్నారు. 303 కోట్ల రూపాయలతో పాటు మంచినీటి సరఫరా పెరగడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఘనంగా కృతజ్ఞతలు తెలిపేలా కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు తన వెంట ముఖ్యమంత్రిని కలిసేందుకు క్యాంపు కార్యాలయానికి తీసుకెళ్లి కృతజ్ఞతలను ఎమ్మెల్యే శ్రీగణేష్ తెలిపారు.
మొన్న కూడా ఈ మనకి ఎలివేటెడ్ కారిడార్ గురించి అవసరమైన భూ బదలాయింపు చేసినప్పుడు 303 కోట్ల రూపాయలు కూడా మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలు ఉన్న నాలాలు డ్రైనేజ్ సిస్టమ్కి 303 కోట్లు కూడా నిధులు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. 303 కోట్ల రూపాయలు ఇచ్చినందుకు కాన్స్టిట్యున్సీకి ఒక
ఉదయం పికెట్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్దకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు చేరుకున్నారు. పార్టీ శ్రేణులతో కలిసి కార్యాలయం అల్పాహారాన్ని సేవించి కంటోన్మెంట్లో పలు చోట్ల నిర్వహించిన ఇందిరాగాంధీ జయంతి వేడుకలకు శ్రీగణేష్ తరలి వెళ్లారు. కంటోన్మెంట్ వార్డుల వారీగా ఆశావాహ నేతలు ఉరుకులు పరుగులతో శ్రీగణేష్ వెంట కార్యక్రమానికి హాజరయ్యారు. మోండా డివిజన్ నుంచి ఆశావాహ నేతలు సైతం పోటీ పడుతూ మరీ శ్రీగణేష్తో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండు విజయాలతో శ్రీగణేష్ సైతం తన సంతోషాన్ని పార్టీ శ్రేణులకు 1కి 4 సార్లు చెప్పుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దకు తీసుకెళ్లారు. రేవంత్ రెడ్డితో కలిసి ఇందిరాగాంధీ చిత్రపటానికి ఘన నివాళులర్పించిన అనంతరం కంటోన్మెంట్ నాయకులను శ్రీగణేష్ పరిచయం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పరిచయం ఉన్న కొందరిని పేరు పెట్టి పిలువగా మరికొంతమంది ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. కంటోన్మెంట్లో జరిగిన కార్యక్రమాల్లో పార్టీ శ్రేణుల్లో కలిసి శ్రీగణేష్ భారీ కాన్వాయ్గా వెళ్తూ అందరి దృష్టిని ఆకట్టుకున్నారు. శ్రీగణేష్ ముందు వెళ్ళగా ఆయన వెనుక పదుల సంఖ్యలో నాయకులు కార్యక్రమానికి హాజరయ్యారు. ఎమ్మెల్యేగా 5 నెలల్లో శ్రీగణేష్ 2 విజయాలను చేజిక్కించుకున్నారు. దీంతో తనకు సహాయ సహకారాలు అందించిన అధికారులను కలుస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి సేవలను ప్రశంసలతో ముంచెత్తారు. మొత్తానికి ఇందిరాగాంధీ జయంతి కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో నూతన ఉత్తేజాన్ని నింపింది. కొందరు ఎమ్మెల్యే పిలుపు కోసం ఎదురుచూడగా మరికొందరు చొచ్చుకుని వెళ్లి మరీ కార్యక్రమాల్లో సందడి చేశారు. కంటోన్మెంట్ దశ దిశ మారబోతుందా? అమ్మో కంటోన్మెంట్ అనుకునే రోజులు పోయి సూపర్ కంటోన్మెంట్ గా దర్శనం ఇవ్వబోతుందా? కోట్ల రూపాయలతో పనులు నిర్వహించేందుకు రంగం సిద్ధం కాబోతుందా? అసలు కంటోన్మెంట్ బోర్డు అధికారులు కోరిన పనులేమిటి? అంగీకారంతో సాగబోతున్న పనులేమిటి? 303 కోట్ల రూపాయలతో కంటోన్మెంట్ సమస్యకు పరిష్కారం దక్కుతుందా? ఒక్క డ్రైనేజీ సమస్య మార్చితే కంటోన్మెంట్ సెట్ అయిపోతుందా? 3 పనుల కోసం 300 కోట్లకు మించిన అభివృద్ధిని కంటోన్మెంట్ కు అందించడం సాధ్యమేనా?
కంటోన్మెంట్ ను వేధిస్తున్న వరద డ్రైనేజీ సమస్య ఈ పనులతో కనుచూపు మేర కనిపించకుండా పోతాయా? అంతలా అధికారులకు విశ్వాసం ఉండడం వెనుక అసలు కారణం ఏమిటి? అందులో నెక్స్ట్ తీసుకుపోయే చర్చలేమిటి? వాచ్ ఫోకస్ ముంపుకు తెగతింపు నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
తోటి కంటోన్మెంట్ ప్రజలకి చాలా పెద్ద ఒక సార్ట్ ఆఫ్ కన్వీనియంట్ ఇది. అండ్ కంటోన్మెంట్ కూడా నీట్ అండ్ క్లీన్ ఉండేటట్టు మా ఎఫర్ట్స్ ఉంటాయి. Thank you and thanks to state government and central government, ministry of డిఫెన్స్కి that.
కంటోన్మెంట్లో ఇప్పుడు అందరి నోటా వినిపిస్తున్న మాట 303 కోట్ల రూపాయల ఫండ్. ఈ ఫండ్ విషయంలో పార్టీల మధ్య పోటీ ఉన్నా అసలు ఏం చేయబోతున్నారనేది మాత్రం అధికారుల కనుచూపు మేరలో. కంటోన్మెంట్లో నిర్మించే ఎలివేటర్ కారిడార్ల కోసం కంటోన్మెంట్ భూములు అప్పజెప్పడానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా అందుకు బోర్డు నుంచి కూడా ఆమోదం దక్కడంతో కేంద్రం ఖాతాలో జమ కావాల్సిన 303 కోట్ల రూపాయలను కంటోన్మెంట్ కు కేటాయించాలంటూ బోర్డు పలుమార్లు విజ్ఞప్తి తెలియజేసింది. ఈ తరుణంలో కేంద్రం నుంచి కూడా సానుకూల స్పందన వస్తుందని ఆశించిన కంటోన్మెంట్ బోర్డు కంటోన్మెంట్ డ్రైనేజీ వ్యవస్థను మార్చితే వరద మునక సమస్యతో పాటు డ్రైనేజీ సమస్యలు రావని భావించింది. అందుకోసం పలు రకాల పనులపై ఓ ఏజెన్సీ ద్వారా దర్యాప్తు చేయించి ఓ నిర్ణయానికి రాగా ఆ పనులపై రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించింది. కేంద్రం నుంచి సానుకూల స్పందన రావడంతో ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ 3 పనులు చేయడానికి ముందుకొచ్చింది.
మేము డిమాండ్ చేస్తే ఇవ్వాలని ఉండదు. ఇచ్చే మనసు గొప్ప మనసు, ఇచ్చే వాళ్ళు గొప్ప వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇవ్వకుంటే వీరు అడగడమే యుద్ధమేమే ఉండవచ్చు, పోరాటాలకు అవుతుంది. కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం, మళ్ళీ ఇది వేరే వాళ్ళు మేము ఇది చేస్తే అది చేస్తే వచ్చిందని కాదు. రాష్ట్ర ప్రభుత్వానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కంటోన్మెంట్ పట్ల పూర్తిగా అవగాహన ఉంది, పట్టింపు ఉంది. కాబట్టి.
అయితే ఆ పనులు చేయడానికి హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ ద్వారానే సాధ్యమంటూ భావించిన కంటోన్మెంట్ బోర్డు పలు పనులపై ప్రతిపాదన అందించింది. ముఖ్యంగా 3 పనులను సూచించిన కంటోన్మెంట్ బోర్డు ఆ పనులు పూర్తయితే ఇక కంటోన్మెంట్కు కష్టాలు ఉండవని భావించింది. అందులో భాగంగా ఏళ్ల కాలం నాటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను మొత్తంగా మార్చాలని సూచించడంతో పాటు రెండో పనిగా మేజర్ నాలాలుగా మురుగునీటిని బయటకు పంపే పికెట్ నాలాను వివిధ కాలనీల మీదుగా ప్యాట్నీ వరకు నాలాల డెవలప్మెంట్లను చేయాలని సూచించింది. ఇక మూడో పనిగా హస్మత్పేట నాలాలను progressive colony, royal enclave, park view enclave, Sele colony, Bhavana colony, Chinnathokatta మీదుగా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఇందిరమ్మ రసూల్పుర మీదుగా ప్యాట్నీ నాలా వరకు రిటర్నింగ్ వాల్స్ తో పూర్తిగా డెవలప్మెంట్ చేయాలని కోరగా అందుకు 300 కోట్ల రూపాయలకు పై బడ్జెట్ మాటే కాగా అంతా వారి చేతిలో పని కావడంతో ప్రభుత్వం సైతం అంగీకారం తెలిపింది.
ప్రాంతంలో ఎటువంటి డెవలప్మెంట్ కాలేదు. వాళ్ళు నిధుల రూపంలో కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కానీ మా దగ్గర పార్టిసిపేట్ చేయలేదు. మా యొక్క డ్రైనేజెస్ అన్ని కూడా అన్ఫార్చునేట్గా నాలాలకు కనెక్ట్ అయి ఉన్నాయి. Under ground sewerage system improve కావాలంటే మేము నాలాల అవుట్లెట్స్ అన్ని ఇంప్రూవ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. తప్పకుండా దాని మీద ఫోకస్ పెడతాము. మరి అమృత్ స్కీమ్ కూడా ఇంకొక 500 క్రోర్స్కి ప్రతిపాదన చేస్తున్నాము.
కానీ
కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ తో పాటు బోర్డు సూచించిన ఈ పనులు కోట్ల రూపాయలవి కాగా ప్రభుత్వం మాత్రం వారి సొమ్మును వారికే ఖర్చు చేసి అభివృద్ధి చేసే అవకాశం రావడంతో వారి ద్వారానే ఈ పనులు చేయడానికి సానుకూలంగా స్పందించడంతో పాటు ఈ పనుల ద్వారా కంటోన్మెంట్ మరింతగా అభివృద్ధికి చెందే అవకాశం ఉండడంతో పూర్తి అంగీకారం తెలుపగా, ఇక బోర్డు ఆమోదం అనంతరం వారి ఆమోదాన్ని కేంద్రానికి పంపిస్తే మరలా వారు ఆమోదించిన తర్వాత త్వరలో పనులు జరిగే అవకాశం ఉండడం విశేషం.
కంటోన్మెంట్ బోర్డు సీఈఓతో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి సమావేశమయ్యారు. మల్కాజ్గిరి నియోజకవర్గం కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న సరిహద్దుల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని సీఈఓ మధుకర్ నాయక్ మర్రి రాజశేఖర రెడ్డి విజ్ఞప్తి చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం వెంకటాపురం డివిజన్ రాజీవ్ గాంధీ నగర్లోని చత్రగడ్డ ప్రహరీ గోడ చిన్నదిగా ఉండటంతో పాములు, విష సర్పాలు, క్రిమికీటకాలు సంచరిస్తుండటంతో స్థానిక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి నెలకొందని ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి, సీఈఓ మధుకర్ నాయక్ వివరించారు. వర్షాకాలంలో మరింత ఇబ్బందిగా మారుతుందని, చెరువులను తలపించేలా నీరు నిలిచిపోతుందని సీఈఓ దృష్టికి తీసుకెళ్లారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలని, బోహరి కమ్యూనిటీ హాల్ నుండి డ్రైనేజీ పైప్ లైన్ వెళ్లకుండా ప్రత్యామ్నాయ మార్గాలను ఏర్పాటు చేయాలని సీఈఓకు విజ్ఞప్తి చేసినట్లు మర్రి రాజశేఖర రెడ్డి తెలిపారు. బల్దియా అధికారులను సైతం కలిసి స్థానికంగా నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. నిరుపేదల అభ్యున్నతి కోసం కృషి చేసిన మొదటి మహిళ ప్రధాని ఇందిరాగాంధీ అని, ఆమె సేవలు మరవలేనివంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. ఇందిరాగాంధీ 107వ జయంతిని పురస్కరించుకుని న్యూ బోయినపల్లిలోని ఇందిరాగాంధీ విగ్రహానికి ఘన నివాళులు అర్పించడంతో పాటు నాటి ఆమె సేవలు ఓసారి గుర్తుకు చేసుకున్నారు. గరీబీ హఠావో అంటూ 6,000 కిలోమీటర్లు పర్యటించి వందలాది సభలు నిర్వహించి ప్రజలను మేల్కొల్పి వారి పేదరికాన్ని దూరం చేయటానికి ఆమె కష్టపడ్డారని, అంతటి చరిత్ర ఇందిరాగాంధీకి ఉందంటూ జంపన్న తెలియజేశారు. కార్యక్రమంలో హరికృష్ణ, రియాజ్, గుడ్డు, కుమార్, రాజు, ముఖేష్ యాదవ్, చోటు, వందన, పద్మ, లత, సోనీతో పాటు పలువురు పాల్గొన్నారు. మహనీయుల కార్యక్రమాలు వచ్చాయంటే ఆ నాయకుడు ముందు వరుసలో ఉంటూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ మహనీయుల విగ్రహాలకు ఘన నివాళులు అర్పిస్తుంటారు. ఎవరు తన వెంట ఉన్నా లేకపోయినా, ఆహ్వానం ఉన్నా లేకపోయినా ఆయన మాత్రం మహనీయుల కార్యక్రమాల్లో క్రమం తప్పకుండా పాల్గొంటూ తన ప్రత్యేకతను టీపీసీసీ జనరల్ సెక్రటరీ బొల్లు కిషన్ చాటుకుంటున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో మహనీయుల జయంతులు, వర్ధంతులు వచ్చాయంటే కంటోన్మెంట్ వ్యాప్తంగా పర్యటిస్తూ కార్యక్రమాలను నిర్వహిస్తూ వారిపై ఉన్న అభిమానాన్ని చాటుకుంటున్నారు.
ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని బొల్లు కిషన్ కంటోన్మెంట్లో పలు చోట్ల ఇందిరాగాంధీ విగ్రహాల వద్ద ఘన నివాళులర్పించి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రసూల్పురా, బోయిన్పల్లి, పికెట్, ఇందిరమ్మ నగర్ తదితర ప్రాంతాల్లో జరిగిన ఇందిరాగాంధీ జయంతి వేడుకల్లో బొల్లు కిషన్ పాల్గొని ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించారు. సీనియర్ నాయకులు శ్రీహరి, కృష్ణ, రాజు, గుడ్డుభాయ్, కుమార్, శ్రీహరి, టైసన్ భాయ్, వినోద్ వారితో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ మోండా డివిజన్ చెందిన 5 మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు పలు చోట్ల ఇందిరాగాంధీ విగ్రహాలకు ఘన నివాళులర్పించి ఆమె సేవలను ప్రశంసించారు. మోండా డివిజన్ చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్, బాబురావు, నర్సింగ్, సల్మాన్, అబ్రహంలు జేబీఎస్ బస్టాండ్ వద్ద నిర్వహించిన ఇందిరాగాంధీ జయంతి వేడుకల్లో పాల్గొని ఇందిరాగాంధీ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ దేశాభివృద్ధి కొరకు ఆమె చేసిన సేవలు ప్రశంసనీయంగా నిలిచిపోయాయని ఆర్డి నగేష్ యాదవ్ అన్నారు. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ శుభాకాంక్షల వెల్లువ కొనసాగుతుంది. ఎలివేటర్ కారిడార్ స్థల పరిహార సొమ్మును కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధికి కేటాయించేందుకు సీఈఓ మధుకర్ నాయక్ చేసిన కృషితో పాటు విజయవంతంగా 2 సంవత్సరాలు సీఈఓగా విధులు నిర్వహిస్తూ అందరి మన్ననలు పొందడంతో సీఈఓ మధుకర్ నాయక్ శుభాకాంక్షలు తెలిపేందుకు పార్టీలకు అతీతంగా నాయకులు, ఉద్యోగులు, అభిమానులు పోటీ పడుతున్నారు. బీజేపీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్ బోర్డు ఎంప్లాయీస్ యూనియన్ నాయకుడు పరశురాంతో పాటు సీనియర్ నాయకుడు టోపీ శంకర్, ధనుంజయాచార్యులు సీఈఓ మధుకర్ నాయక్ ను మంగళవారం కలిశారు. శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు మధుకర్ నాయక్ చేస్తున్న కృషిని వారు ప్రశంసించారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను బీఆర్ఎస్ నాయకులు, బోర్డు మాజీ సభ్యుడు ప్యారసాని శ్యామ్ కుమార్, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. బోర్డు సీఈఓగా 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సీఈఓకు వారు అభినందనలు తెలిపారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో 303 కోట్ల రూపాయల కేటాయింపు కొరకు చేస్తున్న కృషిని వారు అభినందించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ప్రజా సమస్యల పరిష్కారంలో సీఈఓ చూపుతున్న చొరవను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పనస సంతోష్, శ్యామ్ కుమార్, శ్రీనివాస్ రెడ్డి, రాజానంద్ తదితరులు పాల్గొన్నారు. రెండో వార్డులో నెలకొన్న పలు సమస్యలపై బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ తో టిఎన్ శ్రీనివాస్ చర్చించారు. వీలైనంత త్వరగా డ్రైనేజీ, సీసీ రోడ్డు పనులు పూర్తి చేస్తామని సీఈఓ హామీ ఇచ్చినట్లు టిఎన్ శ్రీనివాస్ తెలిపారు.
తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ గా నియమితురాలైన గద్దర్ వెన్నెలకు డప్పును గిఫ్ట్ గా అందించి ఆమెపై ఉన్న అభిమానాన్ని కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాటుకున్నారు. గద్దర్ బాటలో నడుస్తూ పాటలతో ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొస్తూ తండ్రికి తనికురాలుగా ముందుకు సాగుతున్న గద్దర్ వెన్నెలను వారి అభినందనలతో వారు ముంచెత్తారు. కంటోన్మెంట్ 4వ వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు దుడ్డు సత్యనారాయణ ఆధ్వర్యంలో అల్వాల్లో గద్దర్ వెన్నెలను మంగళవారం మర్యాదపూర్వకంగా కలిసి సాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి విధేయురాలుగా ఉన్న గద్దర్ వెన్నెలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సరైన గుర్తింపడం పట్ల దుడ్డు సత్యనారాయణ సంతోషాన్ని వ్యక్తం చేశారు. గద్దర్ వెన్నెలను కలిసి సన్మానించిన వారిలో అశోక్, వాసుదేవ్, సాంబశివ, రామకృష్ణ, ఆనంద్, బద్రి, నరేష్ తదితరులు ఉన్నారు.
కంటోన్మెంట్ 2వ వార్డులో కాంగ్రెస్ బీజేపీ నాయకుల మధ్య మాటల యుద్ధం నెలకొంది. ఒకరిని మించి ఒకరు అన్నట్లుగా మాటల తూటాలు పేల్చుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణపై చేసిన వ్యాఖ్యలపై 2వ వార్డు బీజేపీ అధ్యక్షుడు మాదరపు అశోక్ విరుచుకుపడ్డారు. చిల్లర రాజకీయాలను మానుకుంటే తగిన బుద్ధి చెప్తామంటూ హెచ్చరించారు.
శాంసన్ రాజు గారికి ఒకటే చెప్తున్నా నేను, నువ్వు ఇదే విధంగా ఈ చిల్లర కూతలు కూసుకుంటూ ఈ చిల్లర వాక్యాలు చేస్తుంటే నీ రాజకీయం అది రాజకీయం అనుకుంటున్నావా, లేకపోతే నీకు నీ కార్యకర్తల లోపల నీకు బలం పెరుగుతుంది అనుకుంటున్నావా? కానీ ఇలాంటి చిల్లర రాజకీయాలు, ఇలా చిల్లర మాటలు మాట్లాడితే నీకు రాజకీయ భవిష్యత్తు కూడా నీకు ఖరాబ్ అయిపోతుంది.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎలివేటర్ కారిడార్ కొరకు 303 కోట్ల రూపాయల కేటాయింపు చిచ్చు నాయకుల మధ్య నిప్పులు రాజేసింది. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ల మధ్య ఎలివేటర్ కారిడార్ 303 కోట్ల కేటాయింపుకు సంబంధించి పరోక్ష విమర్శలతో రాజకీయ దుమారం చెలరేగింది. రామకృష్ణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ను టార్గెట్ చేసుకుని చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తీవ్రంగా ఖండిస్తూ రామకృష్ణ తీరుపై ధ్వజమెత్తారు. కాంగ్రెస్ నాయకుల విమర్శలను తిప్పికొట్టేలా బీజేపీ నాయకులు సైతం ఎదురుదాడికి దిగుతున్నారు.
అయితే గత ఒక 2 రోజుల నుంచి చూస్తున్నాము, ఒక వ్యక్తి వార్డ్ నెంబర్ 2 కాంగ్రెస్ నాయకుడు శాంసన్ రాజు పదే పదే మా బోర్డు మెంబర్ రామకృష్ణ గారి పైన ఏదో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఏదో సోషల్ మీడియాలో ఉండాలని, ప్రెస్లో ఉండాలని, ఏదో పబ్లిసిటీ చేసుకోవాలని ఓ చిన్న చిన్న చిల్లర స్టంట్స్ చేయడం జరుగుతుంది.
కంటోన్మెంట్ 2వ వార్డులో మాధరపు అశోక్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు జహంగీర్, రేఖ, జై యాదవ్, ప్రశాంత్, అనిల్, రాములు, సంపత్ తదితరులు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ నాయకులు శాంసన్ రాజు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. శాంసన్ రాజు పబ్లిసిటీ కొరకు చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నారంటూ మండిపడ్డారు. ఒక పార్టీలో ఉంటూ మరొక పార్టీకి ఊసరవెల్లిలా పనిచేసే చరిత్ర శాంసన్ రాజుదంటూ మాదరపు అశోక్ మండిపడ్డారు.
నాకు నువ్వు ఫస్ట్ ఎంఐఎం పార్టీలో తిరిగినావు, ఎంఐఎం పార్టీలో తిరిగి ఏ పార్టీకి పనిచేసినావు? కాంగ్రెస్ పార్టీకి పనిచేసినావు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయ్యి మళ్ళీ ఏ పార్టీకి పనిచేసినావు? బీఆర్ఎస్కి పనిచేసినావు. బీఆర్ఎస్ పార్టీలో తిరిగి నువ్వు టీడీపీ పార్టీకి పనిచేసినావు. టీడీపీ పార్టీలో తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పనిచేసినావు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినావు. తర్వాత కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయ్యి ఏం చేసినావు? మళ్ళీ బీజేపీకి పనిచేసినావు. మళ్ళీ బీజేపీలో పార్టీ జాయిన్ అయ్యి మళ్ళీ కాంగ్రెస్లో పోయినావు. అంటే ఒక ఊసర వెళ్ళి అనే దానికి ఉదాహరణకు అచ్చు గుద్దినట్టు నువ్వే దానికి ఉంటావు. కాబట్టి
కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అంటూ శాంసన్ రాజు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందంటూ ఎద్దేవా చేశారు. తన వెంట తిరిగే కార్యకర్తలకు ఏమైనా చేశారా అంటూ ఆయన ప్రశ్నించారు. తాను ఏదో పెద్ద నాయకుడిలా చెప్పుకుంటున్నారని, అసలు తాను ఉండే ఆవంతి కాలనీలో 54వ బూత్లో ఎన్ని ఓట్లు పడ్డాయో, ఎంతవరకు ఓటర్లను ప్రభావితం చేశారో తెలుసుకోవాలన్నారు. రామకృష్ణతో చర్చకు కూర్చునే స్థాయి శాంసన్ రాజుది కాదని, తమ వార్డు బూత్ అధ్యక్షులతో చర్చకు కూర్చుంటే సరిపోతుందంటూ వ్యంగ్యాస్త్రాలను విసిరారు.
ఇక్కడ అన్నానగర్ నుంచి వెళ్ళి అవంతి కాలనీకు శాంసన్ రాజు నువ్వు ఇల్లు ఖాళీ చేసిపోయినావు. అక్కడ ఆ బూత్ నెంబర్ 54, 51 ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నా, దయచేసి ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఆయన 54 బూత్ల ఆయన ఉంటున్నాడు. ఆయన ఉండే బూత్ల ఎన్ని ఓట్లు పడ్డాయి కాంగ్రెస్కి, ఆయన ఎంత ప్రభావితం చేయగలిగిండు అంటే ఒక బూత్ అయినా ప్రభావితం చేయలేనుడు రేపు వార్డులో నేను పోటీ చేస్తా, నేను వాటిని ఉద్ధరిస్తా అని మాట్లాడుతుండు.
కంటోన్మెంట్ బీజేపీ నాయకులు తేనె తుట్టి లాంటి వాళ్ళని తమను కదిలిస్తే వారికి మంచిది కాదని హితవు పలికారు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, నోటికొచ్చినట్లు మాట్లాడితే తగిన బుద్ధి చెప్తామంటూ హెచ్చరించారు. మొన్నటి వరకు నాయకుల మధ్య నెలకొన్న వివాదం నేడు వార్డు నాయకుల మధ్య వివాదానికి వేదికగా మారింది. రోజుకొక పార్టీ నాయకులు విమర్శలు, ఆరోపణలు దిగుతూ కంటోన్మెంట్ రాజకీయాలను వేడెక్కిస్తున్నారు. ఇప్పటికైనా నాయకులు వార్డు అభివృద్ధి కొరకు కృషి చేయాలే తప్ప భేషజాలకు వెళ్లి వివాదాలు సృష్టించొద్దంటూ కంటోన్మెంట్ ప్రజలు కోరుకుంటున్నారు.
కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ వీరాంజనేయ స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, గురుదత్తాత్రేయ స్వామి దేవాలయాల్లో కార్తీక మాస పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ జ్యోతిష వాస్తుశాస్త్ర వేద పండితులు హేమంత్ శర్మ సారథ్యంలో పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఆలయంలో బొల్లారానికి చెందిన అతుల్ కుమార్ కుటుంబ సభ్యులు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. రుద్రాభిషేకం, ఆకాశదీప పూజల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆలయం వద్ద జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డులో 313 గ్రూప్ సభ్యుల సేవలు చిరస్మరణీయంగా నిలుస్తున్నాయి. పేదవారి వివాహాలకు సహాయాన్ని అందిస్తూ 313 గ్రూప్ సభ్యులు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నారు. గన్బజార్ 313 యువసేన సభ్యులు కలిసికట్టుగా 2వ వార్డులోని పలువురు నిరుపేదలకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఇటీవల ఓ పేద ఇంటికి చెందిన యువతి వివాహానికి 313 గ్రూప్ సభ్యులు సహాయాన్ని అందించారు. వివాహంలో భోజన వసతులను 313 గ్రూప్ సభ్యులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రూప్ సభ్యుల సేవలను వారు ప్రశంసించారు. ఉపాధ్యాయులు చిన్నపిల్లల్లా మారారు. విద్యార్థులతో కలిసి ఆటపాటలతో సందడి చేశారు. చిల్డ్రన్స్ డేను పురస్కరించుకుని విద్యార్థులతో కలిసి స్టెప్పులు వేస్తూ వారు చేస్తున్న సందడి అంతా ఇంతా కాదు. అసలు చిల్డ్రన్స్ డేనా టీచర్స్ డేనా అంటూ అక్కడ ఉన్నవారు సైతం ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే టీచర్లు చేసిన ఆటపాటలు అదరహో అనిపించాయి. సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లో ఒకటైన సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో చిల్డ్రన్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎస్పీఆర్ గ్రూప్స్ అధినేత రణధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని చిల్డ్రన్స్ డే వేడుకలను వీక్షిస్తూ ఎంజాయ్ చేశారు. పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి స్టెప్పులు వేస్తూ ఆకట్టుకున్నారు. చదువు ఎంత ముఖ్యమో ఆటపాటలు అంతే ముఖ్యమని తెలియజేస్తూ విద్యార్థుల్లో ఉపాధ్యాయులు ఉత్తేజాన్ని నింపారు. సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో ప్రతి సంవత్సరం వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని రణధీర్ రెడ్డి తెలిపారు.
secunderabad contonment నియోజకవర్గంలో పెద్ద ఎత్తున బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించి పార్టీని మరింత బలోపేతం చేయాలని సికింద్రాబాద్ మహంకాళి జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్ గౌడ్ సూచించారు. మంగళవారం కంటోన్మెంట్కు చెందిన బీజేపీ సీనియర్ నాయకులు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని స్వీకరించారు. యాక్టివ్ మెంబర్షిప్ ను కంటోన్మెంట్ నాయకులకు శ్యామ్ సుందర్ గౌడ్ అందజేశారు. 5వ వార్డు అధ్యక్షుడు విజయ్ యాదవ్ ఆధ్వర్యంలో కో కన్వీనర్ సతీష్, ఎస్సీ మోర్చా అధ్యక్షుడు నరేందర్, సీనియర్ నాయకులు హరిశంకర్, చరణ్, గణేష్, ప్రీతం, శశి, సంతోష్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ కుటుంబ సమేతంగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో కార్తీక దీపాలను వెలిగించారు. స్వామివారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు నరసింహ ముదిరాజ్ తెలిపారు. బీజేపీ నాయకులు వార్డు సమస్యలపై దృష్టి పెట్టారు. మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్నా ఇక స్పీడ్ అయ్యారు. 3వ వార్డులో మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ అన్నానగర్లో చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని నిర్వహించారు. బస్తీ వాసులతో ముచ్చటిస్తూ స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకుంటూ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. డ్రైనేజ్ సమస్యతో పాటు పలు సమస్యలను బిఎన్ శ్రీనివాస్ దృష్టికి బస్తీవాసులు తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో అరుణ్, హరికృష్ణ, నరేష్, శ్రీధర్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 5వ వార్డ్ అంజయ్య గార్డెన్ మైసమ్మ నల్లపోచమ్మ దేవాలయంలో జరుగుతున్న నిర్మాణ పనులను దాతలు అరుణ్ డకోటియాతో కలిసి మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సందర్శించారు. దేవాలయ కమిటీ సభ్యుడు దశరథ రెడ్డిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా శివాలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్న కోటి దీపోత్సవ పూజా కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహించారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కోటి దీపోత్సవాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్లు కోటి దీపోత్సవంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో కలిసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్తీక మాసంలో దీపారాధన చేయటం వల్ల అన్ని శుభాలే జరుగుతాయని, శివ పరమాత్మని అనుగ్రహం పొందగలుగుతామని ప్రతి ఆలయంలో దీపార్చన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ తెలిపారు. కంటోన్మెంట్ 6వ వార్డు సీతారామపురంలోని వీరాంజనేయ శివ పంచాయతన ఆదిత్య నవగ్రహ దేవాలయంలో సోమవారం రోజున ఆకాశ దీప మహోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. కార్యక్రమానికి అతిథిగా బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ పాల్గొని ఆకాశ దీపాన్ని వెలిగించగా అనంతరం కార్తీక దీప మహోత్సవాన్ని నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు.
పాడ్యం నుంచి అమావాస్య వరకు కార్తీక మాస వేడుకలు కొనసాగుతాయని, 1వ వార్డులో ప్రతి ఆలయంలో వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నట్లు జంపన్న తెలిపారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు శంకర్ గౌడ్, అయ్యప్ప స్వాములు, ఆంజనేయులు, సంతోష్, సాయి, మహేష్, స్థానిక మహిళలు స్వరూప, విజయలక్ష్మితో పాటు పలువురు పాల్గొన్నారు.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం శబరిమలై పాదయాత్ర 18వ రోజుకు చేరుకుంది. అలుపు సులుపు లేకుండా స్వాములు రాష్ట్రాలను దాటుకుంటూ శబరిమలై అయ్యప్ప స్వామి దర్శనానికి చేరుకుంటున్నారు. 18వ రోజు కర్ణాటక రాష్ట్రంలోని వర్లకొండ నుండి సిక్ బల్లాపూర్కు చేరుకున్నారు. 18వ రోజు 30 కిలోమీటర్లు కాలినడకన అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ ప్రయాణించారు. చంద్రకళ, జ్యోతి, వెంకటేష్, శ్రీవాణి, ఎహిమయలు భిక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రాజు అల్పాహార కార్యక్రమాన్ని అయ్యప్ప స్వాములకు ఏర్పాటు చేశారు. స్వామివారి పాదయాత్ర ఆధ్యాత్మికమయంగా కొనసాగుతుందని గురుస్వామి సుధాకర్ అశోకులు తెలిపారు. స్వామివారి దర్శనం కొరకు ప్రతిరోజు పాదయాత్ర కొనసాగించడం జరుగుతుందని, మార్గమధ్యంలో భక్తులు చూపిస్తున్న ఆదరాభిమానాలు ఎనలేనివని వారన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.